ఆగస్టు 05 జర్నలిస్ట్ డిమాండ్స్ డే ను పురస్కరించుకుని ఆర్డీఓ అఖిలకు జర్నలిస్టుల సమస్యలపై వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా కోనసీమ జిల్లా జర్నలిస్టు నాయకులు, రామచంద్రపురం నియోజకవర్గం కార్యవర్గం ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ జీతం లేకుండా పనిచేసే ఏకైక వృత్తి జర్నలిస్టులదే అని, కానీ ప్రభుత్వాలు మారినా పట్టించుకోవడం లేదు అని ఆవేదన వ్యక్తం చేశారు. జర్నలిస్టులకు భద్రత కల్పించాలని, అలానే జీవిత బీమా లాంటి ఇన్సూరెన్సులు చేయాలని తెలిపారు. పిల్లల విద్య, వైద్య సదుపాయాలతో రాయితీ కల్పించాలన్నారు. మరి ముఖ్యంగా అక్రిడేషన్ విషయంలో ఎన్నికలు మేనిఫెస్టో ప్రకారం అమలు చేయాలని డిమాండ్ చేశారు. జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు.
గురించి సమస్యల పరిశీలించాలని వినతి పత్రం అందజేయడం జరిగింది. అలాగే నియోజకవర్గం జర్నలిస్టులు అందరూ కూడా ఏపీడబ్ల్యూ జరిపిన ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఆ డిమాండ్ ఏంటంటే, ప్రస్తుతము ప్రతి నెల నెల అంటూ తాస్కారం చేస్తున్న ప్రభుత్వము అక్రిడేషన్లు వెంటనే మంజూరు చేయాలని, అలాగే జర్నలిస్టులకి ఇస్తానని ఆశ చూపిస్తూ తాస్కారం చేస్తుంటే ఇళ్ల స్థలాలను దాంతోపాటు గృహాలను నిర్మించి ఇవ్వాలని, అలాగే జర్నలిస్టుల ఆరోగ్య సమస్యల పట్ల ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రత్యేక నిధిని జర్నలిస్టులకు వర్తింపచేసేలా ఆర్డర్స్ ఇవ్వాలని ఈ డిమాండ్స్ మేము ప్రభుత్వం దృష్టికి పెడుతున్నాం. ఒకవేళ వెంటనే మంజూరీ డిమాండ్స్ని పరిష్కరించకపోతే ఏపీడబ్ల్యూజే తరపున
ఈరోజు రామచంద్రపురం డివిజన్ అధికారి ఆర్డీఓ అఖిల గారిని జర్నలిస్టు ఏపీడబ్ల్యూజే సంఘం తరఫున కలవడం జరిగింది. మాకు ఎప్పటి నుంచో ఎన్నో సంవత్సరాలుగా మాకు జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు ఇస్తానని ప్రభుత్వం ప్రకటించినప్పటికీ ఇప్పటికీ ఆ సమస్య సమస్యగానే మిగిలిపోతుంది. దయచేసి ప్రభుత్వం ఇప్పటికైనా గుర్తించి జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు మంజూరు చేయండి. అలాగే జర్నలిస్టులకు ముఖ్యమైన అక్రిడేషన్ కార్డు మంజూరు చేయాలని కోరుకుంటున్నాం. దాంతోపాటు జర్నలిస్టులకు హెల్త్కి ఉపయోగపడే విధంగా హెల్త్ కార్డు కూడా ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఈ డిమాండ్స్ అన్ని పరిశీలించి మాకు ఉపయోగపడే విధంగా అక్రిడేషన్ కార్డులు అన్ని వెంటనే మంజూరు చేస్తారని ఏపీడబ్ల్యూజే తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము.
జర్నలిస్టుల డిమాండ్ డే సందర్భంగా ఏపీయూడబ్ల్యూజే కోనసీమ జిల్లా శాఖ ఇచ్చిన పిలుపు మేరకు, అలాగే రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు రామచంద్రపురం పట్టణంలోని ఆర్డీఓ కార్యాలయం వద్ద డిమాండ్స్ తో కూడిన వినతి పత్రాన్ని ఆర్డీఓ మేడం అఖిల మేడం గారికి అందజేయడం జరిగింది. ప్రభుత్వాలు ఎన్ని మారినప్పటికీ కూడా జర్నలిస్టుల సమస్య అన్ని కూడా పరిష్కారం కాకుండా అలాగే ఉండిపోతున్నాయి. జర్నలిస్టులందరికీ నూతనంగా అక్రిడేషన్ జారీ చేయాలి. అలాగే ఇండ్ల స్థలాలు, accidental policy, insurance, health scheme, పేద పిల్లలకు ఫీజు రాయితీ అన్నింటినీ కల్పించాలని ఇవన్నీ కోరుతూ ఏపీయూడబ్ల్యూజే కోనసీమ జిల్లా శాఖ తరఫున రామచంద్రపురం ఆర్డీఓ వారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ప్రభుత్వాలు ఎన్ని మారినప్పటికీ కూడా జర్నలిస్టుల సమస్యల పరిష్కారంలో చొరవ చూపట్లేదు. ఇప్పటికైనా అధికారులు అలాగే ప్రభుత్వాలు స్పందించి జర్నలిస్టుల సమస్యలు పరిష్కారం చేయాలని కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు నరాల రాధాకృష్ణ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అక్రిడేషన్ కమిటీ మెంబర్ని, అదేవిధంగా రామచంద్రపురం ప్రెస్ క్లబ్ కార్యదర్శిని. ఈరోజు జర్నలిస్టుల డిమాండ్ డే సందర్భంగా ఏపీడబ్ల్యూజే పిలుపు మేరకు రామచంద్రపురం ఆర్డీఓ అఖిల గారికి మా డిమాండ్లతో కూడిన పత్రం అందజేయడం జరిగింది. చాలా కాలంగా అపరిష్కృతంగా ఉన్న జర్నలిస్టుల సమస్యల్ని ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని మా డిమాండ్. అక్రిడేషన్ సంవత్సరం కాలం దాటేసింది, అక్రిడేషన్ ప్రక్రియ ఇంకా మొదలు పెట్టలేదు. ప్రభుత్వం ఏడాదిగా సుపరిపాలన అందించామని గ్రామాల్లో ప్రజాప్రతినిధులు తిరుగుతున్నారు. అలాగే జర్నలిస్టుల సమస్యలు కూడా, ఈ వార్తలను కవర్ చేస్తున్న జర్నలిస్టుల సమస్యలను కూడా పరిష్కరిస్తే బాగుంటుందని మా మనవి. ఇళ్ల స్థలాలు వెంటనే మంజూరు చేయాలి. మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా జర్నలిస్టులకి ఇళ్ల స్థలాలు మంజూరు చేయడంతో పాటు స్వల్ప ఆదాయాలతో జీవిస్తున్న జర్నలిస్టులకి ఇల్లు కట్టే బాధ్యతను కూడా ప్రభుత్వం తీసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.